Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు బ్లౌజ్ కటింగ్ అండి. నా స్టైల్లో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. నేను రెగ్యులర్గా ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తానండి. చాలా సింపుల్గా బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా చాలా ఈజీగా నేనైతే కటింగ్ అయితే చేస్తాను. చూడండి, బ్లౌజ్ పీస్ అనేది ఈ విధంగా పరుచుకున్నాను. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, కూరంచులు ఆపోజిట్ ఉండేలాగా నేనైతే ఇలా పరుచుకొని ఫస్ట్ కింద మార్జిన్ ఒక లైన్ అయితే గీసేస్తున్నాను. సో ఖర్చు కోసం ఇంకొక లైన్ గీసాను. చూడండి, ఈ బ్లౌజ్ పొడవు పెట్టమన్నారండి కస్టమర్స్. సో అందుకని చెప్పేసి నేను 1 ఇంచుకి ఇంకొక లైన్ అయితే గీసాను. సో టోటల్గా బ్లౌజ్ తోటి టేప్ అనేది చాలా చాలా తక్కువ యూజ్ చేస్తానండి నేను. కొన్ని కొన్ని విషయాల దగ్గరే టేప్ అయితే యూజ్ చేస్తాను. టోటల్గా బ్లౌజ్ ఎలా ఉందో వాళ్ళకి కస్టమర్స్ బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనకు కటింగ్ అయితే చేయమని చెప్తారు. అంటే బ్లౌజ్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేయమని చెప్పినప్పుడు ఈ మెథడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చూడండి, ఇలా కుట్టడం వల్ల మీరైతే కస్టమర్స్ అనేవాళ్ళు చాలా సాటిస్ఫై అవుతారు. చాలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, నేను బ్లౌజ్ అనేది ఇలా టోటల్గా ఇలా పరుచుకున్నాను. ఒకసారి బ్లౌజ్ హైటు, నెక్కు, అలాగే వీపు దగ్గర అన్ని మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, టోటల్గా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నేనంతా మెజర్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల చాలా ఈజీగా బిగినర్స్కి త్వరగా అర్థమవుతుంది. బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, మీకు నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఖర్చు కోసం 2 ఏళ్ళు, అలాగే కింద బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం ఇంకో 2 ఇంచెస్ అనమాట. నేను ఇలా మెజర్ చేసుకొని ఇప్పుడు లైన్స్ అనేవి గీసుకుంటున్నాను. చూడండి, పైన దగ్గర ఖర్చు కోసం ఇంకొక లైన్ అనమాట. సో ఈ విధంగా మనకి ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా బ్యాక్ పార్ట్ అనేది పరుచుకొని చూసుకున్నాను. అలాగే నెక్ కూడా చూడండి 3 ఉంది. ఇది వచ్చేసి 38 సైజ్ బ్లౌజ్ అండి. నేను ఇక్కడ సైజ్ అనేది మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ 3.5 పెట్టుకున్నాను, పైన 3 వచ్చింది కాబట్టి కింద 3.5 పెట్టుకున్నాను. అప్పుడు రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో దానికోసం అనమాట. అలాగే చంక దగ్గర ఏ బ్లౌజ్ అయినా ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఈ టైప్గా మీరు మెజర్మెంట్స్ అనేది పెట్టుకుని కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఒకసారి బ్లౌజ్ పొడవు అని కొలుచుకుంటే నాకు 18 వచ్చిందండి. ఇది హైట్ వచ్చేసి 18 ఉంది. ఈ బ్లౌజు ఈ బ్లౌజ్ కస్టమర్ వచ్చి హైట్ ఉంటారండి, దానివల్ల నేను బ్లౌజ్ పొడవు అనేది హైట్ ఎక్కువ ఉంది. సో చూడండి, ఈ టైప్గా బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉన్న బ్లౌజెస్ మనకు వచ్చినప్పుడు ఫ్రంట్ తక్కువ ఉంటుంది, బ్యాక్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వచ్చినప్పుడు ఏ విధంగా మెజర్ చేసుకోవాలి, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఖర్చు కోసం, అలాగే ఇది సైడ్ జాయింట్ అనమాట. ఏ బ్లౌజ్ అయినా కటింగ్ మనం చేసుకునే దాన్ని బట్టే స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. స్టిచ్చింగ్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి చంక ఆమ్ రౌండ్ 1.5 ఇంచ్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇలా చంక ఆమ్ రౌండ్ అనేది చూసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నెక్, షోల్డర్ అన్నీ నేను మార్క్ చేసుకున్నాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది పరుచుకొని ఈ విధంగా చేసుకుంటే బిగినర్స్ చాలా ఈజీగా క్యాచింగ్ పాయింట్ అనేవి చాలా ఈజీగా వస్తుందండి. చూడండి, మెజర్మెంట్స్ అనేవి పెట్టుకోవడం, కటింగ్ అనేది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది స్టార్టింగ్లో. సో ఈ విధంగా కటింగ్ చేస్తే చాలా ఈజీగా బిగినర్స్కి అర్థమవుతుంది. మనం కటింగ్ చేయంగా చేయంగా కుట్టంగా ఎక్కువ ప్రాక్టీస్ అనేది వస్తుంది. ఆటోమేటిక్గా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది అది కూడా చాలా ఈజీ అయిపోతుంది మీకు. సో ముందు మీరు ఈ విధంగా ట్రై చేయండి. నేను చంక కొలుచుకుంటున్నాను. చూడండి, చంక ఆమ్ రౌండ్ వచ్చి 8.5 ఉంది. అంటే మనకి చెస్ట్ వచ్చేసి 9.5 అనమాట. అంటే ఇది 38 సైజ్ బ్లౌజు. చంక ఆమ్ రౌండ్ 8 వస్తే 8కి ఇంకో 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి చెస్ట్ వస్తుంది. చెస్ట్ 9 వచ్చినప్పుడు 9ని 4 సార్లు హెచ్చించుకుంటే మనకి టోటల్గా బ్లౌజ్ కొలత అనేది వస్తుంది. ఏ సైజ్ బ్లౌజ్ అనేది తెలుస్తుంది. చూడండి, నేను మరోసారి చూసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చింది. 8.5 ఉంది, అంటే చెస్ట్ వచ్చేసి 9.5 అనమాట. 9.5ని 4 సార్లు హెచ్చిస్తే 38. ఈ బ్లౌజ్ వచ్చేసి 38 సైజు. చూడండి, నెక్ నేను రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను. బిగినర్స్కి అయితే ఆమ్ రౌండ్ స్కేల్ యూజ్ చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది రౌండ్స్ అనేవి. స్టార్టింగ్లో ఈ రౌండ్స్ అనేవి తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో మన దగ్గర ఈ స్కేల్ అయితే ఉండడం వల్ల పర్ఫెక్ట్గా రౌండ్ షేప్స్ అనేవి మనం ఇచ్చేసుకోవచ్చు. చూడండి, ఇలా టోటల్గా బ్లౌజ్ అనేది మనకి అన్ని మెజర్మెంట్స్ అనేవి వచ్చేసాయి. బ్యాక్ పార్ట్ ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను మన నెక్ వైపు కొంచెం డీప్ అనమాట, షోల్డర్స్ జారకుండా ఉండడం కోసం. అలాగే బ్యాక్ డాట్ దగ్గర నుంచి చంక వైపు ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాను. ఇలా చేసుకొని కటింగ్ చేసుకోవడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు రావు, బ్లౌజ్ ఎత్తి పెట్టకుండా నీట్గా ఉంటుంది. చూడండి, హాఫ్ తీసేస్తున్నాను పావించి. సో ఇప్పుడు నెక్ రౌండ్ అనమాట. ఈ విధంగా మెజర్మెంట్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అండి, చాలా సింపుల్.
మీ బ్లౌజ్ మీరే ఇంట్లో ఉండి నీట్గా ఈ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నా నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను మీకు క్లారిటీగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ కటింగ్ వీడియో చూసిన వాళ్ళు ఒకసారి మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా మరికొంతమందికి చేరువవుతుంది. చూడండి, ఈ కటింగ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీకు యూజ్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం వచ్చేసి నేను ఇట్లా 4 ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను. చూడండి, ఫోల్డింగ్ అయితే మన వైపు ఉంది, కూరంచులు ఆపోజిట్ ఉండేలాగా చేసుకొని హ్యాండ్ అనేది ఇలా పరుచుకున్నాను. హ్యాండ్ బ్యాక్ పార్ట్ అనేది మనం పరుచుకోవాలి. అలా పరుచుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, మనకి అంచులు అనేవి తిన్నగా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను ఖర్చు కోసం ఒక పావు ఇంచు వదిలేసి మిగిలిందనేది ఇలాగ బ్లౌజ్ పరుచుకొని చంక దగ్గర హ్యాండ్ హైట్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మార్క్ చేసుకుంటున్నాను. చంక దగ్గర సైడ్ కుట్టు మనకి హ్యాండ్ లూజ్ కుట్టు కూడా నేనైతే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి లైన్స్ అయితే గీసేసుకుంటున్నాను. ఇది హ్యాండ్ హైట్ అనమాట. హైట్ ప్లస్ ఖర్చు కోసం ఒక పావు ఇంచు. అలాగే హ్యాండ్ డౌన్ కూడా మనకి ఈ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి 3.5 ఉండాలి. చూడండి, మనకి ఇచ్చిన ఆది బ్లౌజులో సరిగ్గా లేదు. సో నేనైతే కిందకి దించుకొని 3.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అలా 3.5 దగ్గర మార్క్ చేసుకోవడం వల్ల హ్యాండ్ అనేది ముడతలు రాదు ఫ్రెండ్స్. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే 3 సరిపోతుంది. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ 38 నుంచి పైన 40 ఇంకెంత ఉన్నా అది వచ్చేసి 3.5 తీసుకోవాలి. 38 లోపు ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైనా 3 సరిపోతుంది. ఇది హ్యాండ్లో అనమాట. సో నేను హ్యాండ్ కర్వ్ షేప్ అనేది నీట్గా డ్రా చేశాను. చూడండి, మనకి చంక కూడా ఒకసారి నేను మెజర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం చంక 8.5 వచ్చింది కదా, కరెక్ట్గా ఇక్కడికైతే వచ్చేసింది. సో ఇది ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచెస్ మనకి ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది. ఆ స్టిచ్చింగ్లో మీకు చూపిస్తాను జాయింట్ అనేది ఎలా వేసుకోవాలనేది. సో హ్యాండ్స్ అనేవి మనకి ఈ విధంగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం హ్యాండ్లో తీసుకుందాం. ఇట్లా హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇలా డ్రా చేసుకొని హ్యాండ్లో అనేది తీసేయాలి. నీట్గా హ్యాండ్లో అనేది ఈ విధంగా మనకి చూడండి ఐబ్రో షేప్లో రావాలి. ఇలా వచ్చినప్పుడు కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకుందాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మీద ఇలా పెట్టేసి చుట్టూ నేను మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. బ్లౌజు చుట్టూ అవుట్లైన్స్ అనేవి నేను గీసేస్తున్నాను బ్యాక్ పార్ట్ పెట్టేసి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే తీసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ అనేవి ఏ విధంగా చూసుకోవాలో మీకైతే నేను చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను ఉక్సుల వైపు మెడ అండి, ఉక్సులు ఏ వైపు ఉన్నాయో ఆ వైపు మెడ అయితే మనం ఈ విధంగా చూసుకోవాలి. కరెక్ట్గా మనం గీసుకున్న దగ్గరికి వచ్చేసింది. అలాగే 4 ఉక్సుల దగ్గర నేను డాట్ చేసుకుంటున్నాను ఉక్సులు కాజా పట్టీ కోసం. ఏ బ్లౌజ్కైనా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా మనకి పొడవు అనేది ఇక్కడికి వచ్చింది. గుంజకూడదండి, జస్ట్ అలా పట్టుకోవాలి, గుంజితే సాగిపోతుంది. అలాగే సైడ్ జాయింట్ కూడా చూసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చంక లోతు ఒక పావు ఇంచు లోపలికి నేను చంక లోతు అయితే తీసేస్తున్నాను. చంక దగ్గర ముడతలు రాకుండా ఫ్రంట్ వైపు లో అయితే తీయాలి, దానికోసం ఒక పావు ఇంచు తీసాను. అలాగే ఇక్కడ మెయిన్ డాట్ కోసం 2.5 దగ్గర మార్క్ చేశాను. అలాగే పైకి 2, 2.5 పెట్టుకొని మనకి మెయిన్ డాట్ అనేది ఇలా మార్క్ చేసుకున్నాము. అలాగే చంక డాట్ కూడా చూడండి, మెయిన్ డాట్కి స్ట్రైట్గా పెట్టుకుంటే మనకు చంక డాట్ కూడా నీట్గా వచ్చేస్తుంది. డాట్కి డాట్కి మధ్య 1.5 ఇంచు ఉండేలా చూసుకొని ఇలా డాట్స్ అనేవి మార్క్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి షేపు. సో ఇదన్నమాట. ఈ విధంగా మనం మెజర్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, కరువు షేప్ అనేది నేను ఇలా డ్రా చేస్తున్నాను. కింద అవుట్లైన్ అనేది నేను ఇలా గీసేసుకుంటున్నాను. సో టోటల్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. బిగినర్స్ అయితే భయపడకుండా, చాలామందిని కస్టమర్స్ బ్లౌజ్ కట్ చేయడానికి భయపడుతూ ఉంటారు, కుదరవేమో మళ్ళీ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి. ఈ విధంగా మీరు మెజర్ చేసుకుని కటింగ్ అయితే చేస్తే చాలా ధైర్యంగా ఎటువంటి భయం లేకుండా కస్టమర్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఈ విధంగా మీరు, నేను ఏ విధంగా అయితే మెజర్ చేసుకున్నానో ఆది బ్లౌజ్ తోటి, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్తో మీరు ఈ విధంగానే కటింగ్ అయితే చేసి స్టిచ్ చేయండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, 100% వస్తుందండి. నేను ఈ విధంగానే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, నా టైలరింగ్ అనేది సక్సెస్ అవ్వడానికి ఇదే ఈ మెథడే కారణం. సో నేను ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తాను, ఫాస్ట్గా అయిపోతుంది, ప్లస్ నీట్ ఫినిషింగ్ కూడా వస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం మిగిలిన క్లాత్ని అయితే ఈ విధంగా పరుచుకున్నాను.
ఆది బ్లౌజ్లో షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా ఉందనేది మనం ఒకసారి మెజర్ చేసుకుందాం. ఖర్చుతో కూడా మనం మెజర్ చేసుకోవాలండి. పైన హాఫ్ ఇంచి, కింద పైన పావు ఇంచి, కింద పావు ఇంచి, టోటల్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని 3 ఉంది అలా మెజర్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఎవరికైనా సరే 11 తీసుకుంటే సరిపోతుంది పొడవు ఎడల్పు వచ్చేసి షేప్ బెల్ట్. అలాగే ఇక్కడ టేప్తో చూసుకొని ఇలా అటువైపు ఇటువైపు అలాగే మధ్యలో డాట్ దగ్గర మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ అనేది మనం ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా మెజర్ చేసుకుని ఈ విధంగా కటింగ్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చాలామందికి బ్లౌజ్ అంతా బాగా కుడతారు, కానీ సైడ్ జాయింట్ వేసేటప్పుడు నీట్గా రావట్లేదని చెప్పి చెప్తూ ఉంటారండి. మనం బ్లౌజ్ ఎంత బాగా కటింగ్ చేసినా ఎంత స్టిచ్ చేసినా సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో బ్లౌజ్లో మెయిన్ పార్ట్ అనేది సైడ్ జాయింట్. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు మనం షేప్ బెల్ట్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే హ్యాండ్ ప్లస్ గుర్తు అయితే మనకు వస్తుంది హ్యాండ్ చంకలో. అలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మనకి కుట్టు అనేది తిన్నగా స్ట్రైట్గా రావాలి. సో ఏ విధంగా వస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్గా వస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మనకి బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి. ఆ వీడియోలో ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఏ విధంగా స్టిచ్ చేయాలి, మనకి సైడ్ జాయింట్ అనేది ఏ విధంగా వేసుకోవాలి అనేది నేనైతే చెప్తాను. చూడండి, మనం లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ పెట్టుకొని మెయిన్ క్లాత్ అనేది నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు తక్కువ ఉంది, సో అందుకని చెప్పి నేను కరెక్ట్గా కటింగ్ అయితే చేసుకుంటున్నాను, ఎక్స్ట్రా అనేది ఏం తీసుకోవట్లేదు. చూడండి, ఇక్కడ వచ్చి కింద అంచు వచ్చింది, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే సరిపోవట్లేదు, అంచు కూడా కటింగ్లో వస్తుంది కొంచెం. సో ఫ్రంట్ పార్ట్ అనేది కనిపించకుండా ఉంటుంది కాబట్టి చూసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఒక్కోసారి అది మనకు వచ్చేసి బ్లౌజ్ పీస్ అనేది చాలా చిన్నగా వస్తుంది. కస్టమర్ బ్లౌజ్ ఎక్కువగా పెద్దగా ఉన్నప్పుడు పీసెస్ చిన్నగా వచ్చినప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా అడ్జస్ట్ చేస్తున్నానో. టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇది పర్ఫెక్ట్గా స్టెప్ బై స్టెప్ ఏ విధంగా మీకు స్టిచ్చింగ్ అనేది నేను క్లారిటీగా ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి యూజ్ అనుకుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. సో ఇది మిగిలిన క్లాత్లో మనకి షేప్ బెల్ట్ అనేది వస్తుంది, అది కూడా మనం చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా రెండు షేప్ బెల్ట్లు కూడా వచ్చేస్తాయి. టోటల్గా బ్లౌజ్ కటింగ్ ఇలా ఉంది. నేనైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను.
స్టిచ్ చేసిన తర్వాత మన ఓవరాల్ లుక్ అనేది ఈ విధంగా ఉంది. చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.